శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Dial News జై హిందూ ప్రేక్షకులకు అనేక అనేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. మనము అనునిత్యము ఏదో ఒక పని చేస్తూ ఉంటాము. చేస్తున్నప్పుడు మనకి అనేక సందేహాలు కలుగుతూ ఉంటాయి. అది మానవ సహజం. అయితే ఈ పని చేయొచ్చా చేయకూడదా, ఆ పని చేస్తే ఏమిటో అనేటటువంటి సందేహం కలుగుతూ ఉంటుంది. ఆ సందేహాలని అన్నిటినీ కూడాను సశాస్త్రీయంగా నివృత్తి చేయడానికి ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు రామాయణ సుధానిధి, అదేవిధంగా ప్రముఖ ప్రవచనకర్త డాక్టర్ బ్రహ్మశ్రీ డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు గారు. గురువుగారిని అడిగి మనం మరిన్ని విషయాలని తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారమ్మా.
మనకి ఇప్పుడు గ్రహణం రాబోతోంది కదా గురువుగారు. ఆ గ్రహణము ఏ రాశిలో వస్తుంది, ఏ నక్షత్రం వాళ్ళకి వర్తిస్తుంది? సరే, పూర్వం అయితే కనుక నాకు తెలిసి మా చిన్నతనంలో గ్రహణం వస్తుందంటే అరుగు మీద కూర్చొని గ్రహణం వస్తుందిట అని అనుకునేవాళ్ళు. ఈ సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పి కొంత మంచి జరుగుతోంది, కొంత చెడు జరుగుతోంది. అంటే ఏ విధంగా అని అంటే మనం ఇవి చేయొచ్చు, ఇవి చేయకూడదు అని కొంత భయపడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అసలు ఈ గ్రహణం అనేటటువంటిది సహజం. ఇప్పుడు మొన్న క్లౌడ్ బరస్ట్ అనేటటువంటిది జరిగింది, అది ప్రకృతి వైపరీత్యం. ఇది ప్రకృతి సహజంగా వచ్చేటటువంటివి కదా ఈ సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏవైనా కానీ. మరి అలాంటివి వస్తున్నప్పుడు ఆ ముందు రాసుల వాళ్ళకి ఆ తర్వాత రాసుల వారికి వీరందరికీ కూడా వర్తిస్తుందా? అసలు గ్రహణ ప్రభావం ఏ విధంగా అసలు మన దేశం మీద కూడా ఉండబోతోంది?
గ్రహణము అనేది వ్యక్తులకి సంబంధించిన ప్రవర్తన మీద ప్రభావాన్ని చూపిస్తుంది. చంద్రమా మనసో జాత, మనసు మీద ప్రభావాన్ని చూపించేవాడు చంద్రుడు. ఆ చంద్రుణ్ణి రాహు పట్టుకుంటున్నాడు. కాబట్టి కొద్దిగా మానసికమైనటువంటి ఇబ్బంది సహజంగా కలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళ మానసికమైనటువంటి ప్రభావం మరో తీరుగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇంట్లో భార్య అట్లాంటి మనస్తత్వంతో ఉంటే భర్త జాగ్రత్తగా చూసుకోవాలి గ్రహణం రోజున. భర్తే ఒకవేళ తలతిక్కగా ఇష్టం వచ్చినట్టుగా ఉంటే భార్య జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. అంత పెద్దదైనటువంటి ఇది ఈ గ్రహణం. గ్రహణాన్ని గురించి చెప్పింది మనవాళ్లే, ఆంగ్లేయులు మాత్రం కాదు. ఇక్కడ సరళ రేఖ ఒకటి గీసుకున్న దాని మీద ముగ్గురిని వరుసగా నిలబెట్టాం మనుషుల్ని. ఈ పక్క నుంచి ఓ మనిషి కానీ చూస్తే మొదటి ఇద్దరు కనిపిస్తారు, చివరి వాడు కనిపించడు. అంతే కదా.
అంతే.
ఇప్పుడు సూర్యుడు, భూమి, చంద్రుడు ముగ్గురు వరుసలో ఉన్నారు. సామాన్యులైన ప్రేక్షకులకి అర్థమైనప్పుడు మాత్రమే మనం పరీక్షలో గెలిచినట్టు. ఈ నలుగురు ఒకే సరళ రేఖలో సమానమైన రేఖ మీద నిలబడ్డప్పుడు, సూర్యుడు, భూమి, చంద్రుడు ఉన్నప్పుడు ఈ రాహు అనేవాడు ఇక్కడి నుంచి చూస్తుంటాడు. చూస్తే సూర్యుడు, భూమి కనిపిస్తారు, చంద్రుడు కనిపించడు. ఆ కనిపించకపోవడాన్ని గ్రహణము అంటారు. కానీ ఈ మధ్యలో ఉన్నటువంటి భూమి మెల్లగా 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 అలా జరుగుతూ ఉంటుందిగా, జరిగినప్పుడు చంద్రుడు కనిపిస్తాడు. ఆ కనిపించడాన్ని విడవడము అంటారు. ఈ కనిపించకపోవడాన్ని గ్రహణము అంటారు. తేలిగ్గా అర్థమయ్యే విషయం ఇది. మన ప్రాచీనులు చెప్పారు. అప్రాచ్యుడైన ఆంగ్లేయుడు వాడు ఏమీ చెప్పారు. నేను నాసాకి వెళ్ళినప్పుడు అక్కడ అడిగాను, అక్కడే, ఇక్కడి నుంచి అడగల. వాళ్ళు చెప్పారు, మాకు గ్రహణం సమయాలు అన్నీ చెప్పేది భారతీయ పండితులే, పంచాంగాన్ని చూసి మాత్రమే మేము దాన్ని ప్రకటిస్తాం. మేం చెప్పామనుకుని మీ భారతీయులందరూ కూడా అబో అని మమ్మల్ని పొగుడుతూ ఉంటే, అరే పొగుడుతున్నప్పుడు ఎందుకు కాదు అనుకుంటూ ఉంటాం. ఇది గ్రహణం యొక్క మూల సూత్రం. చంద్రుడు మానసికమైనటువంటి స్వభావాన్ని సరిచేసేవాడు అనుకున్నాగా, అటువంటి చంద్రుడికి ఇబ్బంది కలిగినప్పుడు, అందులో రాహు ద్వారా కలిగినప్పుడు రాహు ప్రభావం చంద్రుడి మీద ఎక్కువ ఉంటుంది. రాహు శరీరంలో ఉండే మాంసానికి రక్తానికి దోషాన్ని కలిగించేవాడు. అంచేత ఖచ్చితంగా మానసిక ప్రభావంతో పాటు మాంసానికి రక్తానికి దోషం సహజంగా ఉన్నటువంటి స్వభావం చాలామందికి ఉంటుంది. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాంసదోషం ఉంటే మాకేం తెలుస్తుంది, శరీరంలో ఉంటుంది కదా, కాదు. గడ్డలు, బొబ్బలు, పొక్కులు, దద్దుర్లు, దురదలు ఇవన్నీ పెరిగే అవకాశం ఉంటుంది రాహు వల్ల. అన్నిటి కంటే కూడా రాహు రక్షీకారక, కంటికి సంబంధించిన వ్యాధులు పెరిగే అవకాశం ఉంటుంది. అందుకని కొద్దిగా కంటి దోషం ఏదైనా మనకు ఉండి ఉంటే పరీక్ష చేయించుకోవడం అవసరం. తేడా ఉండి తీరుతుంది. నేను ఏదో సరదాగా చెప్పడంలా. మీ 200-300 ఖర్చు పెట్టుకుని మీరు పరీక్ష చేయించుకుంటే అబ్బా ఆయన చెప్పాడు మేమేం లేదన్నారు, కాదు, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది చిన్న దోషం మీలో ఉంటే. చేత మనం సూచించేది ఏంటంటే కంటికి సంబంధించిన పరీక్షలు చూసుకోండి. మాంసానికి సంబంధించిన ఇబ్బంది ఏమాత్రము వచ్చినా వెంటనే వైద్యుడిని సంప్రదించండి. అన్నిటికీ మించి మానసికమైనటువంటి తలతిక్క ఆలోచనలు కానీ వస్తే ఆ గ్రహణ ప్రభావం ఉంది అని బాగా గుర్తుంచుకోండి. అంచేత గ్రహణాన్ని తప్పక పాటించి తీరాలి. ఒకటి.
సూర్యగ్రహీతు నాశ్రీయాత్ పూర్వం యామ చతుష్టయాన్. ప్రమాణం లేకుండా చెప్పే అలవాటు ఈ జన్మకి లేదు. చంద్రగ్రహేతు యామాన్ స్త్రీన్ బాలవృత్త ఆతురాన్ తథా. సూర్యగ్రహణం కానీ వచ్చినట్టయితే ఉదాహరణకి పగలు 1 గంటకు వస్తే సూర్యగ్రహణం పగలు వస్తుంది, చంద్రగ్రహణం రాత్రి వస్తుంది.
రాత్రి వస్తుంది.
వస్తే 4 యామాలు, యామం అంటే 3 గంటలు, 12 గంటల వెనక్కి భోజనాన్ని ముగించేయాలి.
3
మధ్యాహ్నం 1 గంటకి సూర్యగ్రహణం వస్తుంది అంటే రాత్రి 12 గంటల నుంచి ఇంకేం తినకూడదు. మొత్తం గ్రహణం అంతా అయిపోయిన తర్వాత స్నానాన్ని చేసి ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాతే భోజనాన్ని చేయాలి. అంతసేపు ఉండలేం కదా, ఎందుకు ఉండలేవు? ప్రయాణం చేస్తున్న సందర్భంలో వాళ్ళు వీళ్ళు పనికి మాలిన విషయం కోసం సాంబార్లో బలిపడిందని పెద్ద సమ్మె చేస్తుంటే నోరు మూసుకుంటున్నావా 4 వరకు? అప్పుడు లేదు నీకు ఇది. సినిమాలు 5 వరుసగా పెట్టినప్పుడు చూడడానికి శివరాత్రి నాటికి ఏం ఇబ్బంది లేదు నీకు. ఇప్పుడు మామూలుగా అబ్బో ఎలా ఉంటామండి 12 గంటలు? కేవలం సాగుడు రోగం తప్ప మరొకటి కాదు. ఖచ్చితంగా చెప్పడమే, 12 వరకు తినిపించకుండా ఉండాలి తల్లి తండ్రిని, అలవాటు చేయాలి.
అలవాటు చేయాలి మనసు. యథా రాజా తథా ప్రజ.
కొంతమంది రోడ్డు మీదకి వచ్చి తింటూ అబ్బా మేము తినేస్తున్నాం, ఆ తింటున్నామన్న గాడిద 3 నెలలు అయిన తర్వాత నాకు ఈ రోగం వచ్చిందని ప్రకటిస్తాడా అదే టీవీలో? చెప్పడు వాడు.
వాళ్ళు కూడా గ్రహణాన్ని చూడాలంటే టెలిస్కోప్ ఇస్తారు కదా.
ఏవో పెట్టుకుంటారు. ఇంకొకటి, నీకు ఇష్టం లేని పని, మా అందరికీ ఇష్టం లేని పని నువ్వు చేయదలిస్తే నువ్వు మాత్రం ఏడ్చుకో, మాకు అనవసరం. కానీ దాని మీద విశ్వాసం ఉన్న వాళ్ళని చెడగొట్టే అధికారం హక్కు నీకు ఎక్కడుంది? మార్గంలో ఎడం వైపే వెళ్ళాలి, ఓ నిర్దేశం. నేను కుడివైపు పెడతాను, నువ్వు ఎందరికి ఇబ్బందిని కలిగిస్తున్నావో గమనించు. అంచేత ఒక నియమాన్ని ప్రాచీనలు ఏర్పాటు చేసినప్పుడు నీకు ఇష్టం లేకపోతే మౌనంగా ఉండు, లేదా నువ్వు ఒక్కడివి పాటించు. ఆ ఇష్టం లేని తనంతో ఉన్న నియమాన్ని అందరినీ మార్చే హక్కు అధికారం నీకు లేదు. అర్థమైందా? అంచేత 12 గంటల ముందు పొట్టని ఖాళీగా ఉంచాలి. ఆ గ్రహణ కిరణ ప్రభావం ఖచ్చితంగా ఉదరం మీద పడుతుంది, జీర్ణక్రియ దెబ్బతిని తీరుతుంది. సూర్యగ్రహణం అయితే, మనం చంద్రగ్రహణం కదా, సూర్యగ్రహణం గురించి ఎందుకు చెప్తున్నారు? కాదు. చంద్రగ్రహణం అయితే యామాన్ స్త్రీన్ బాలవృద్ధ ఆతురాన్ వినా, 3 జాముల ముందుకే భోజనాన్ని ముగించాలి. ఇప్పుడు 7వ తేదీ వస్తున్నటువంటి చంద్రగ్రహణం రాత్రి 9:57 బాగా గుర్తుంచుకోండి ప్రేక్షకులు, 9:57 ప్రారంభమవుతుంది.
చంద్ర
దానికి 9 గంటల ముందుకి మొత్తం అయిపోవాలి. అంటే రాత్రి 9:57 అంటే దానికి వెనుక 9 గంటలకి భోజనం అయిపోవాలి. గ్రహణ ప్రారంభ కాలానికి అరిగిపోవాలి. అక్కడ ఓ మాట కూడా చెప్పారు వాళ్ళు. ప్రాచీనులైనటువంటి ఋషులు ఎంత గొప్పవాళ్ళంటే మనకుండే ఇబ్బందుల్ని బాగా గ్రహించగలరు. బాలవృద్ధ ఆతురాన్విన, చిన్నపిల్లలు ఉంటారు, రే 9 గంటల వరకు వెనకాలే అయిపోవాలి, తర్వాత తినిపించాం అంటే ఇబ్బంది పెడతారు వాళ్ళు. అలాగే వృద్ధులు ఉంటారు, వాళ్ళకి ఆకలేస్తూ ఉంటుంది. ఆతురులు అంటే అప్పటికే రోగం ప్రవేశించిన వాళ్ళు, వీళ్ళకి ద్రవాహారాన్ని మాత్రమే ఇవ్వాలి.
ఔషధ సేవకులు.
కొబ్బరిని, తేనె నిమ్మరసం ఇయ్యి, ఇంకేదైనా సరే బలవర్ధకమైనటువంటి ద్రవాహారాన్ని ఖర్జూరపకాయల్ని గట్టిగా పిసికి ఆ ఖర్జూరపు రసాన్ని ఏం కష్టం వచ్చింది. ఘన ఆహారం మాత్రం ఉండకూడదు. అది కూడా వీళ్ళకి మాత్రమే తప్ప బాగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఇవి తినేసేస్తూ తాగేస్తూ కూడదు. 3, తన శరీరం ఆకలిని ఎంతసేపు ఆపగలదనే విషయాన్ని పరోక్షంగా నిరూపించుకోవచ్చు కూడా ఈ గ్రహణకాలంలో. అంత ఆలోచనాత్మకమైనది గ్రహణం. కాబట్టి చంద్రగ్రహణ ప్రయోజనం చాలా ఉంటుంది. మానసికమైనటువంటి ప్రభావం మీద పనిచేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి చంద్రగ్రహణం రోజున.